ఉదయం మూడు నుండి ఐదు మధ్యలో మీకు కలలో ఏ ఏ సంకేతాలు కనిపిస్తున్నాయి? అలాగే కలలో వచ్చినట్లు మీకు కూడా ఆ విధంగా జరుగుతున్నట్లయితే మీరు తప్పకుండా ఈ పనిని చేయాలి. ఈ సంకేతాలు మీకు కనిపించినట్లయితే మీరు అర్థం చేసుకోవాలి, భగవంతుడు మీ వల్ల చాలా సంతోషంగా ఉన్నారు అని, తొందరలోనే మీరు ఉన్నత స్థానాలకు చేరుకోబోతున్నారు అని. మనకి అదృష్టం రాబోయే ముందు భగవంతుడు కలల ద్వారా లేదా ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికి కొన్ని సంకేతాలు పంపిస్తాడు. అవేమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. భగవంతుడు ప్రసన్నత చెందుతాడో అప్పుడు మీ జీవితంలో ఉన్నతి అనేది వస్తుంది. భగవంతుడు కూడా మనుషులు ధనవంతులు అయ్యే ముందు కొన్ని సంకేతాలను తప్పకుండా పంపిస్తారు. ఎవరికైతే మంచి సమయం రాబోతుందో వారికి ఈశ్వరుడు తప్పకుండా ఈ సంకేతాలను తెలియజేస్తారు. మీకు కూడా ఈ సంకేతాలు లభించినట్లయితే మీరు తప్పకుండా భవిష్యత్తులో ధనవంతులు అవుతారు. ఎవరైనా వ్యక్తికి రాత్రి మూడు గంటల సమయంలో అనుకోకుండా మెలకువ వస్తూ ఉన్నట్లయితే అది మామూలు విషయానికి కాదు, అది చాలా శుభప్రదమైన విషయంగా చెప్పుకోవాలి. తెల్లవారుజామున మూడు గంటల నుండి దేవి దేవతల శక్తి అనేది జాగృతం అవడం ప్రారంభమవుతుంది. మీకు మూడు గంటలకు గాని లేదా మూడు గంటల తర్వాత గాని మాటిమాటికి మెలకువ వస్తుంది అంటే తొందర్లోనే మీరు అనుకున్న పనులు అన్నీ పూర్తి అవబోతున్నాయి అని అర్థం. దానితో పాటే మూడు గంటల తర్వాత దేవి దేవతలను అడిగిన ఎటువంటి వరమైన సరే చాలా తొందరగా నెరవేరుతుంది. అలాగే ఆ పరమేశ్వరుడు మీ ప్రార్థనలు తప్పకుండా వెంటనే వింటాడు. మీరు ఎప్పుడైతే మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో లేస్తారో అప్పుడు ఈ ఒక్క చిన్న పనిని తప్పకుండా చేయాలి. ఏం పని చేయాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలోని పూర్తిగా తెలుసుకుందాం. ఈ విధంగా కనుక చేయకపోయినట్లయితే మీకు శుభ ఫలితాలు అనేవి లభించవు. రెండవ విషయానికి ఏమిటంటే, మీ కలలో ఎత్తైన పర్వతాలు కనిపించినట్లయితే, అక్కడ ప్రవహిస్తున్న నీటిని మీరు చూసినట్లయితే, మీ కలలో ఆ నీరు కనిపించినట్లయితే, మీరు ఏదైతే ముఖ్యమైన పనులు అనుకుంటున్నారో మీరు ఆ ముఖ్యమైన పనుల్లో తప్పకుండా విజయాన్ని సాధిస్తారని ఈ సంకేతానికి అర్థం. ఆ పరమేశ్వరుడే మీకు స్వయంగా ఆశీర్వాదం ఇస్తున్నారు అని అర్థం. శాస్త్రాల ప్రకారం మీ కలలో దేవి దేవతలు కనిపించినట్లయితే అది చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. ఈ విధంగా కల రావడం అంటే మీరు ఒక పవిత్రమైన వ్యక్తి అనటానికి అది సంకేతము. అటువంటి వ్యక్తులకు అనుకున్న పనులలో విజయం చిటికలో లభిస్తూ ఉంటుంది. అటువంటి కలను మీరు ఎప్పుడూ ఎవరికీ కూడా చెప్పుకోకూడదు. అలాగే జీవితంలో అనుకోకుండా మీకు చాలా లాభాలు కలగడం, మీరు ఏ పని చేస్తున్నా కూడా ఎటువంటి బాధ లేకుండా ఉండటం, అన్నీ కూడా మీకు చాలా సంతోషంగా సునాయాసంగా లభిస్తున్నాయి అంటే మీరు అర్థం చేసుకోండి, దైవిక శక్తి మీకు మద్దతుగా ఉంది అని. మీరు రాత్రి మంచి నిద్రలో ఉండగా ఎవరో మిమ్మల్ని పిలిచినట్లుగా వినిపించినట్లయితే, లేదా మిమ్మల్ని నిద్ర లేపడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా అనిపించినా, మీరు లేచి చూస్తే అక్కడ ఎవరూ కూడా కనిపించరు. కానీ పిలిచింది మాత్రం వాస్తవము. అలా మీకు జరిగినట్లయితే మీపై ఏదో అలౌకిక శక్తి ప్రభావం ఉంది అని అర్థం. అటువంటి అప్యడు మీరు వెంటనే హనుమంతుణ్ణి తలుచుకోవాలి. హనుమంతుని ధ్యానం చేయాలి. తరువాత హనుమంతుడికి ధన్యవాదములు తెలపండి. కలలో కన్నీరు చూడడం కూడా ధనం ఆగమనానికి సంకేతం అని చెప్పబడింది. మీరు గుర్రం మీద స్వారీ చేస్తున్నట్లుగా మీకు కలవచ్చినట్లయితే మీకు ఏదో ఒక కొత్త పని దొరకబోతుందని అర్థం. ఆ పని వలన మీరు చాలా సఫలత సాధించబోతున్నారు అనడానికి అదే సంకేతం. అదే ఉద్యోగం చేస్తున్న వారికి ఈ కల వచ్చినట్లయితే మీకు తొందరలోనే ప్రమోషన్ రాబోతుంది అని అర్థం. మీకు కలలో కమల పువ్వులు కాని, గులాబీ పువ్వులు కాని, మందార పువ్వులు కానీ కనిపించినట్లయితే మీకు అనుకోకుండా ధనప్రాప్తి కలగబోతోంది అని దాని అర్థం. నీ కలలో ఎరుపు రంగు చీర కట్టుకున్న స్త్రీ కనిపించినట్లయితే లక్ష్మీమాతే మీకు దర్శనాన్ని ఇచ్చిందని అర్థం. దాని వలన మీ ఆర్థిక పరిస్థితి తొందరలోనే మెరుగుపడుతుందని దాని అర్థం. కలలో నల్ల మబ్బులు కనిపించి దానితో పాటుగా వర్షం కూడా కనిపించినట్లయితే మీరు దేని మీదైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే అందులో మీకు లాభాలు వస్తాయని అర్థం. అదే విధంగా మీ కలలో శంఖము గాని గుడిగాని కనిపించి గంటలు మోగుతున్న శబ్దం వినిపించినట్లయితే ఏదో ఒక రకంగా మీకు అదృష్టం దగ్గరకు రాబోతుందని అర్థం. మీరు రాత్రి నిద్రిస్తున్న సమయంలో మీకు గంట శబ్దం వినిపించినట్లయితే మీ ఇంట్లోనికి దేవి దేవతలు ప్రవేశిస్తున్నారని అర్థం. అప్పుడు మీరు ఆ సమయంలో హరినామస్మరణం చేయండి. మీకు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే మీరు చేయవలసిన పని ఏమిటి అంటే మీరు ఆ సమయంలోనే నిద్రలేవాలి. ఒకటి, మళ్లీ నిద్రించకూడదు. ఈ తప్పుని మీరు అస్సలు చేయకండి. మీరు నిద్ర లేచి స్నానం చేసి భగవంతుడికి ధ్యానం చేయాలి. పూజా కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే ఈశ్వరుడే స్వయంగా మిమ్మల్ని నిద్ర లేపుతూ ఉన్నాడు. మీతో మాట్లాడాలి అని కోరుకుంటూ ఉన్నాడు. మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ సమయంలోనే భగవంతుడికి చెప్పుకోండి. మీ మనసులోని కోరిక తప్పకుండా అత్యంత తొందరగా నెరవేరుతుంది. మీకు మూడు నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే ఖచ్చితంగా మేము చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి చాలా తొందరగా నెరవేరుతాయి. మీ జీవితంలో మంచి మార్పు అనేది తప్పనిసరిగా వస్తుంది.